భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
మచిలీపట్నంలో, కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ మచిలీపట్నంలో రేపు Vijayawada నడిబొడ్డులో జరుగుతున్నటువంటి విజ్ఞాని, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 125 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆవిష్కరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్రం అంతా అంబేద్కర్ జాతరలు జరుపుతూ రేపు ఆవిష్కరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాలు తిరిగి జనాన్ని చైతన్యపరుస్తూ ఈ కార్యక్రమం లక్షలాదిగా పాల్గొనవలసిందిగా అభ్యర్థించాను. మచిలీపట్నంలో కూడా గతంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ రోజున వేలాది మంది మహిళలు అందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆవిష్కరణ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు రేపు ఒక చారిత్రాత్మక ఘట్టం Vijayawada నడిబొడ్డులో జరుగుతూ ఉంది. 20 ఎకరాల విస్తీర్ణం అంటే ప్రస్తుతం ఇప్పుడు లెక్కేసుకుంటే 2000 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలంలో 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 85 అడుగుల పెడస్టలు, 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం, మొత్తం 205 అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహం రేపు ఆవిష్కరిస్తున్నారు.
హ్మ్. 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 చూద్దాం. చూద్దాం. ఓకే. సరే అండి. ఉంటదిలే, కంగారు పడకండి.
ఆ అంబేద్కర్ స్మృతి వనంలో మల్టీ కన్వెన్షన్ హాల్, 3000 మంది కూర్చునే మల్టీ కన్వెన్షన్ హాలు, 2000 మంది కూర్చునే ఓపెన్ థియేటరు, 10,000 పుస్తకాలతో, చారిత్రక పుస్తకాలతో అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి మహోన్నతమైన పుస్తకాలతో ఒక లైబ్రరీ, బౌద్ధిస్టులు ధ్యానం చేసుకుంటే సెపరేట్ హాలు, గ్రీనరీ, ఫౌంటైన్స్, అదిగాక హోటల్ ఫెసిలిటీస్ అన్నీ కల్పించి ఒక అద్భుతమైన కళాఖండంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి లక్షలాదిగా తరలి రావాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రులు ఆదేశిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం, పార్టీ యంత్రాంగం, దళిత సంఘాలు, బహుజన సంఘాలు లక్షలాదిగా రేపు తరలి వస్తున్నారు. జరగబోయే కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమం రేపు Vijayawada ప్రాంతం ప్రపంచ పర్యాటక కేంద్రం కాబోతా ఉంది. అంబేద్కర్ గారు కొందరికి కాదు, అందరికీ, అందరి వ్యక్తిని 140 కోట్ల ప్రజలకి, ఈ దేశంలో 140 కోట్ల ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వాన్ని, సౌభ్రాతత్వాన్ని, సమన్వయాన్ని కల్పించి అన్ని హక్కులు కల్పిస్తున్న అంబేద్కర్ గారిని అందరివాడిగా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేస్తూ కోరుతున్నాను. జై భీమ్.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రేపు జరగబోయేటటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అంటే మహానగరం Vijayawada లో బాబాసాహెబ్ గారి యొక్క 125 అడుగుల విగ్రహాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ చేతి ఆవిష్కరణ చేయబోయేటటువంటి శుభ సందర్భంలో మన ఈరోజు పోలీస్ సెంటర్ నుంచి గొప్ప ర్యాలీగా మనం బయలుదేరి కానీ మనం రేపు కూడా మరి Vijayawada లో జరిగేటటువంటి గొప్ప కార్యక్రమానికి మనందరం కూడా ఇప్పుడే అక్కడ ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా మన ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు సత్యప్రసాద్ చెప్పారు. అవన్నీ కూడా మనం తిలకించడానికి ఈ బందరు పట్టణంలో, ఎందుకంటే యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తరలి Vijayawada రాబోతుంది కాబట్టి మనం కూడా ఇక్కడ మచిలీపట్నం నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకు ఉన్నటువంటి స్నేహభావాన్ని, అది కుల మతాలకు అతీతంగా, అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మతానికే కాదు, కులానికే కాదు, అన్ని మతాలు కూడా వారు అందరి వాడు కాబట్టి మనం అందరం కూడా వెళ్ళి ఆ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలి. మళ్ళీ ఉదయం మరి ఇక్కడ 10 గంటలకి.